తాత నేను ఒకటి అడుగుతా. ఇప్పుడు ముప్పయో తారీఖు elections ఉన్నాయి కదా, ముప్పయో తారీఖు elections ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నా కారు గెలవాలి. నా అయ్య బువ్వ మంచిగా పెట్టాడు, నా పిల్లలు బతుకుతారు, నా పోరగాళ్ళు బతుకుతారు, నాకు వాళ్ళు బతక తెలంగాణ మా పిల్లలకు నౌకరు తెప్పిస్తాడు, మా కన్ను తెప్పిస్తాడు అని అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రెండు వందలే ఇచ్చేది.
కారు గెలవ ఉమ్. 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 అవు.
ఇప్పుడు మా అయ్య ఏం చేసిండు, రెండు వందలు కాదు మూడు మూడు వేలు చేసిండు. అప్పుడు రెండు వేలు ఇచ్చి మొదలు వెయ్యి చేసిండు.
ఉమ్. అవు.
అది చేసి నాకు నాకు ఇప్పుడు నా కాలు పోయింది బాంచను, నాకు ఐదు వేల పింఛను కావాలి.
ఉమ్. ఉమ్.
నాకు కా భార్య కాలు నడవత్తలేదు.
ఉమ్. ఆరు వేలు ఇస్తాడు ఈసారి, మూడోసారి గెలిస్తే ఆరు వేలు ఇస్తాడు.
ఆరు వేలు ఇను చేసి మీరు చేయను బాంచను.
ఉమ్.
నేను చాలా తిప్పలపడ్డా.
ఉమ్.
నేను కాంగ్రెస్లో పగబడికి వచ్చాను వచ్చిండు వచ్చానప్పుడు నేను భయపడలే.
ఉమ్.
తెలంగాణ రావాలని నాకు నా పిల్లలు నౌకరు రావాలని చెప్పిన నా పిల్లలు రావాలి, నా పిల్లలు అందరు పిల్లలు, మా పిల్లలు చదువుకున్నారు.
ఉమ్.
ఆ కాంగ్రెస్ వాళ్ళకి డిగ్రీ చదువు నా బిడ్డలు ఇంజనీర్ చదువు వస్తున్నారు, నౌకరు రాలే.
ఉమ్.
ఇళ్ళ తెలంగాణ దాకా తిప్పలు పడి తెలంగాణ రావాలని కోసి తొర్రూరు, ఖమ్మం, హైదరాబాదు, ఇక్కడ రేగొండ మండలం, parakala, హైదరాబాద్, కరీంనగరం, వీళ్ళందరూ తెలుసుకోపోయినా నాకు రాళ్ళు సుతాన పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు.
ఉమ్. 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 ఇప్పుడు మీకు పింఛన్ ఎంత వస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు రెండు వేలు ఇస్తాను, మూడు వేలు ఇస్తారట కదా.
ఉమ్. అవును.
నాకు పింఛను కాదు బాచడు కాలు మొక్కుతా.
ఉమ్.
నాకు ఒక ఏడు పోయింది అగో,
ఉమ్. వికలాంగ పింఛన్ కావాలి మీకు. ఉమ్.
నాకు ఐదు వేల పింఛను రా, ఆరు వేల పింఛను రావాలి.
ఉమ్. ఇప్పుడు రెండు వేలు వస్తుందా, మూడు వేలు వస్తుందా?
రెండు వేలు ఇస్తాను ఇప్పుడు, ఈ నెల ఇస్తారు కావచ్చు మూడు వేలు, నాకు తెలియదు మరి.
రెండు వేలు వస్తుంది. ఉమ్. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? ఒకప్పుడు రెండు వందలు ఐదు వందలు ఇస్తుండే కదా కాంగ్రెస్ ఉన్నప్పుడు పింఛన్, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక రెండు వేలు అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడు కేసీఆర్ మాయ పెంచిన కాంచి అందరు చల్లబడతారు, మొక్కుతారు. అయినను ఆయన గెలవాలి, మాకు మళ్ళీ అన్నం పెడతాడు, మాకు అన్నం పెడతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా మనుషులు ఉన్నది.
ఉమ్.
మా పిల్లలకు చూస్తాను నౌకరు చెయ్యాలి, మా పిల్లలు అందరూ బతకాలి, మాకు అన్నీ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కేసీఆర్ రావాలని నేను చాలా బాధపడతాను.
ఉమ్.
మా పిల్లల కోసం పడతాను, తెలంగాణ తిప్పలు పడతాను, రావాలని అన్ని చేస్తాను బాచను.
ఉమ్.
వాళ్ళు నౌకర్లు రావాలి, మాకు పింఛన్లు రావాలి.
ధర్మారెడ్డి తెలుసా మీకు? మీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి తెలుసా?
ధర్మాన్ని నాకు తువ్వాల సుధా కప్పిండు,
ఇవాళ కూడా కప్పిండు.
రెండు సార్లు కప్పిండు నాకు తువ్వాల.
గెలుస్తాడా మళ్ళా ఈసారి? గెలుస్తాడా ఈసారి?
తప్పకుండా గెలుస్తాడు, గెలవాలని మేము మొక్కుతాము.
ఉమ్. ధర్మారెడ్డి పనితీరు అయితే మంచిగానే ఉంది కదా.
ఏ పాలం పాలం ఆ పటేలనే పిలుస్తా నేను.
ఉమ్.
నేను ధర్మారెడ్డి సార్ అనా, ఓ పటేల్ అంటే ఏది కనుక అంటాడు.
ఉమ్. ఆ.
నాకు సాలేగా తెలుగుదేశంలో చూస్తే అప్పుడు నుంచి కా తెలంగాణ కనుక వచ్చిండు.
ఉమ్.
అప్పుడు రెండు సార్లు గెలిపించిన.
ఈసారి పనులు కాకపోతే అడగండి సన్న, ఈ పని కావాలని అడగండి.
అన్నీ అడుగుతా, మా ధర్మారెడ్డి పటేల్ రావాలి, మమ్మల్ని గెలిపియాలి, మమ్మల్ని ఆయన గెలిపిస్తే మాకు అన్నం పెడతాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఉన్నదంటే కాంగ్రెస్ అంతా మాకు బువ్వ దొరకది మాకు.
ఉమ్.
తెల
ఎందుకు కాంగ్రెస్ గెలిస్తే బువ్వ పెట్టారా? ఆ, బువ్వ పెట్టారా? కాంగ్రెస్ గెలిస్తే ఇస్తామంటున్నారు కదా వాళ్ళు.
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు?
ఆ, రేవంత్ రెడ్డి ఇస్తా అంటుండు కదా.
ఓ దొడ్డు బియ్యాల పురుగులు వచ్చేది వెనకట పురుగులు పురుగులు కాడ పెట్టుకొని ఇప్పుడు ధర్మారెడ్డి అది కేసీఆర్ వచ్చిన కాచి మా పిల్లలు బొచ్చడు చదివిళ్ళు, బొచ్చడు చదివిళ్ళు.
ఆ. ఉమ్. ఉమ్. అయితే రేవంత్ రెడ్డికి ఓటు వేయవా మళ్ళా?
ఎవరకు ఏ దేవుడైనా బండ బండ బాబు ఎమ్మెల్యే వాళ్ళకి ఎక్కడ చేసిన మాకెవరికి మాకు తెలియదు.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి
ఆయన వీడు ఆవుల రెడ్డి పాలు అక్కడ చేసిండు.
తెలియదు. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఓ సంవత్సరం కాంగ్రెస్లో దిగి ఇక్కడ మన ఇక్కడ ఆయన సీతమ్మను పట్టుకొని లీడర్తనం చేసిండు. ఆయన ఎక్కడిదాం ఆయనకు అసలు చింతకాదు. ఆయనే ఓడిపోయా కోదాను గుట్మ కుమారస్వామి ఓడిపోయాడు ఆయన కింద.
ఉమ్.
అది ఈరబాది మన చింత కింద ఈ ఆయన ఆయన లేడా రెండు సార్లు ఆయన కింద ఓడిపోయిండు.
సరే, ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఎవరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు మళ్ళా?
నాకు తెలంగాణ ధర్మానికి.
ఉమ్.